ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈడ ఆవులు అయితే అమ్ముడు పోయినట్టున్నాయి. మరి ఎంత రేటుకు అమ్ముడు పోయినా చూద్దాం, వీళ్ళని అడుగుదాం. మరి రామస్వామి, ఆవులు అమ్మినట్టున్నావు, ఎట్లా పోయినాయి? రెండు 74,000కైతే పోయినాయంట. ఎవరు కొన్నది? పరిగి వాళ్ళ? పరిగి అంటే ఏది, వికారాబాద్ జిల్లానా మీది? నవపేట. ఇప్పుడు యాది మామ్నార్ జిల్లానా? గిట్ల గిట్ల నిలాడు. ఏది ఊరు చెప్పు, కరెక్ట్ అడ్రస్. నవపేట మండలం, కుల్కచర్ల మండలం, మహబూబ్నగర్ జిల్లా. జిల్లా ఏది? రంగారెడ్డి జిల్లా రైతు అయితే కొన్నాడు. ఎంత కొన్నావు? 74,000 వేట అయితే కొన్నాడు అంట ఫ్రెండ్స్. మరి రెండు కట్టినా ఇవి? రెండు సూడి ఆవులు అయితే కొన్నాడు ఇప్పుడే మార్కెట్లో. దూడ కూడా దీనిలోదేనా? ఆహాహా. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.